कृष्ण भगवान की जय, सद्गुरुनाथ महाराज की जय। కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పూల పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పూల పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతంబ్రాలే నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతంబ్రాలే నీకు. కనువులు కట్నాలు పెట్టెదమమ్మ చౌడమ్మ, మము కాపాడరావమ్మా. కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు? నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు? నీ పాట పాడని గళము ఎందుకు, నిన్ను శర్మించని హృదయమెందుకు? నీ పాట పాడని గళము ఎందుకు, నిన్ను శర్మించని హృదయమెందుకు? గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా. కొండూరులోన వెలసిన చౌడమ్మా, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పాడి పంటలు పదిలంగ చూసే పరమ పావనివి నీవేనమ్మా. పాడి పంటలు పదిలంగ చూసే పరమ పావనివి నీవేనమ్మా. పిల్ల పాపలను సల్లంగ చూసే తల్లివి నీవే మా చౌడమ్మ. పిల్ల పాపలను సల్లంగ చూసే తల్లివి నీవే మా చౌడమ్మ. పిల్ల పాపలను సల్లంగ చూసే తల్లివి నీవే మా చౌడమ్మ. వరుణ దేవతల వచ్చి మా భూమిని మాగన చేసి పంటలు పండించవో. కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. నిన్ను దలువని భక్తులు లేరు, నిన్ను గొలువని జనులే లేరు. నిన్ను దలువని భక్తులు లేరు, నిన్ను గొలువని జనులే లేరు. భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించెదవు. భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించెదవు. కోరికలెన్నో నెరవేర్చంగా కొండూరులోన వెలసిన చౌడమ్మ, కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. కొండూరులోన వెలసిన చౌడమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, మెడలో దండలు వేసిన మమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. सद्गुरुनाथ महाराज की जय, गोपाल कृष्ण भगवान की जय, पवन सुत हनुमान की जय, चामुंडेश्वरी माता की जय।